ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి శుభనామంలో వందనాలు. బాగున్నారా? క్షేమమేనా? సంతోషమేగా? మరొకసారి ఇలాగను కలుసుకోవడం దేవుని కృప. ఆయన కృప వలనే మనం ఇంకా బ్రతికున్నాం. మీకు అర్థమవుతుందా? ఈరోజు దేవుని లేఖనంలో ఒక మాట ధ్యానం చేద్దాం. పేతురు రాస్తున్నటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్షకు వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం ఈ శోధనలకు పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. చిన్న ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు మా జీవితాలను సంస్కరించినట్లు, సరిచేయనట్లు నీ ఆత్మచేత మమ్మల్ని సంధించి నీ కొరకు సిద్ధపరచమని యేసుక్రీస్తు వారి యొక్క నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులైన వారులారా, అపోస్తుడైన పేతురు గారు మాట్లాడుతూ అద్భుతమైన విషయాన్ని చెబుతున్నాడు. విశ్వాసం ఎంత విలువైనదో చెబుతున్నాడు. విశ్వాసం అమూల్యమైనది అని మాట్లాడుతున్నాడు. ఎంత వెలకట్టలేనిది అని అడిగితే ఆ విశ్వాసము ప్రియమైన వారులారా ఆలోచన చేయగలరా? ఆ విశ్వాసము బంగారము కంటే, అగ్నిలో వేయబడి శుద్ధీకరించబడిన బంగారము కంటే విలువైనది అని మాట్లాడుతున్నాడు. చాలాసార్లు మన జీవితంలో బంగారాన్ని సంపాదించలేకపోయామే అని బాధపడుతున్నారు, ఆస్తులు కూడబెట్టలేకపోయామే అని బాధపడుతున్నారు, ఐశ్వర్యాన్ని జాగ్రత్త చేయలేకపోయామే అని బాధపడుతున్నారు. ఎప్పుడైనా బాధపడ్డారా? విశ్వాసంలో వృద్ధి చెందలేదే, విశ్వాసంలో వృద్ధి చెందలేదే. ఎందుకంటే విశ్వాసం ఉన్నవానికి ఈ సమాజంలో ఓటమి లేదు. తెలంగాణ భాషలో ఒక అద్భుతమైన సామెత ఉంది, ఏంటో తెలుసా? దిమాకున్నోడు దునియా అంతా చూస్తాడట. మీకు మాట చెప్పనా? విశ్వాసం ఉన్నవాడు విశ్వము నేలుతాడు. విశ్వాసం ఉన్నవాడు విశ్వము నేలుతాడు. ఈ రోజున దేవుని లేఖనంలో విశ్వాసం మన జీవితాల్లో ఏం చేస్తుందో కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యాలు 15వ అధ్యాయం 9వ వచనం. వారి హృదయములను విశ్వాసము వలన పవిత్రపరిచి మనకును వారికిని ఏ భేదమును కనుపరచలేదు. ఇప్పటిదాకా మీరు విశ్వాసం అంటే వర్షం ఆపాం, రోగాన్ని పోగొట్టాం, దెయ్యాన్ని ఎలగొట్టాం, స్వస్థత చేశాం, విశ్వాసం అని మాటలు విన్నారు. కానీ విశ్వాసం నీ చేత ఏం చేయిస్తుంది కాదు, విశ్వాసం నీలో ఏం చేస్తుంది.
అర్థమవుతుందా? విశ్వాసం నీలో ఏం చేస్తుంది? ఇప్పుడు విశ్వాసం హృదయాన్ని పవిత్రపరుస్తుంది. విశ్వాసం హృదయాన్ని పవిత్రపరుస్తుంది. విశ్వసించినప్పుడు నీ ప్రవర్తనలో పరివర్తన వస్తుంది. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 43, ఆయన నందను విశ్వాసముంచువాడెవడో వాడు ఆయన నామముగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయనను గురించి సాక్ష్యమిచ్చుచున్నారు. అంటే విశ్వసించినప్పుడు పశ్చాత్తాపడుతున్నాడు, విశ్వసించినప్పుడు పరివర్తన చెందుతున్నాడు, విశ్వసించినప్పుడు ప్రత్యేకించబడుతున్నాడు. నీ జీవితంలో విశ్వసించాను అని మాట్లాడుతున్నావే, పాపం మానేసిన గుర్తులేమన్నా ఉన్నాయా? విశ్వసించాను అని మాట్లాడుతున్నావే, పవిత్రపరచబడ్డాను అనే రుజువులు ఏమన్నా ఉన్నాయా? విశ్వాసము అనేది మన హృదయాలలో పవిత్రతను తెస్తుంది. ఒక సమరయ స్త్రీ ఆయన యందు విశ్వసించినప్పుడు పాపమును విడిచిపెట్టిన అనుభవం. జక్కయ్య ఆయన యందు విశ్వసించినప్పుడు చెడును విడిచిపెట్టిన అనుభవం. ఇంకా ఎంతమందిని మనం చెప్పగలొచ్చో చూడొచ్చు బైబిల్లో. ఈ రోజున మన జీవితాల్లో కూడా విశ్వసించినప్పుడు పవిత్రపరచబడతాం. అంటే ప్రత్యేకమైన జీవన శైలు, ఈ ప్రపంచానికి వేరైన వారుగా, ఈ ప్రపంచానికి పద్ధతులకు సంస్కృతులకి వేరైన వారుగా ఉండటమే విశ్వాసం యొక్క ప్రాముఖ్యమైన క్రియ. ఆ విశ్వాసం నీకు కలుగుతుందా ఆలోచించుకో. రెండవది, విశ్వాసం ఏం చేస్తుంది అని అడిగితే, ఆ ప్రత్యేకించబడిన విశ్వాసం. అపోస్తుల కార్యాలు 19వ అధ్యాయం మొదటి వచనం. అపోల్లో కొరింథీలో ఉన్నప్పుడు జరిగినదేమనగా, పౌలు పరప్రదేశములో సంచరించి ఎఫెసుకు వచ్చి కొందరు శిష్యులను చూచి విశ్వసించినప్పుడు మీరు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడిగాను. వారు పరిశుద్ధాత్ముడున్నాడన్న సంగతే మేము వినలేదని చెప్పిరి. అప్పుడు అతడు, అలాగైతే దేనిని బట్టి మీరు బాప్తిస్మం పొందిరి అని వారిని అడుగ్గా వారందరూ యోహాను బాప్తిస్మం బట్టే అని చెప్పిరి. అప్పుడు పౌలు వారి మీద చేతులుంచగా వారు ఆత్మను పొందితిరి. అంటే ఒక మాట చెప్పిన ఇక్కడ అభిషేకం. విశ్వసించినప్పుడు విశ్వాసం నీకు అభిషేకాన్ని అనుగ్రహిస్తుంది. చాలామంది జీవితాల్లో అభిషేకం అనగానే నెత్తి మీద నూనె పోయటం గురించి ఆలోచిస్తావు. అభిషేకం అనగానే ఒలీవా నూనె గురించి ఆలోచిస్తావు. ఏం చేస్తాం? ఈనాడు సమాజంలో సేవకులు కూడా అట్టనే తయారయ్యారు.
ఎందుకంటే అభిషేకం అనగానే నూనె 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 నూనె. కానీ బైబిల్లో క్రొత్త నిబంధనలో ఎవరి నెత్తి మీద నూనె పోసి అభిషేకించినట్లు ఒక్క చోటు కూడా కనపడదు. కానీ మనం ఎంతసేపు ఇంకా ఆ నూనె కోసమే తాపత్రయపడతాం. సత్యమెరగని సభకులుగా మిగిలిపోతున్నాం. మనం విశ్వాసులం అంటున్నాం కానీ, విశ్వసించామంటున్నాం కానీ ఆయన ప్రకటించిన మాటలను నెమరవేయలేకపోతున్నాం, సత్యాన్ని గుర్తించలేకపోతున్నాం. కాబట్టే కొందరు కడుపు కూటి కోసం చెప్పే బోధలకు బలైపోతున్నారు. విశ్వసించిన వారికి అభిషేకం వస్తుంది. అభిషేకం ఆ మాటను మీరు ఆలోచిస్తే యోహాను రాసిన మొదటి పత్రికలో మాట్లాడతాడు, పరిశుద్ధుని వలన మీరు పొందిన అభిషేకం, పరిశుద్ధుని వలన మీరు పొందిన అభిషేకం. ఇది కొబ్బరి నూనెతో పోయబడిన అభిషేకం కాదు, ఇది ఒలీవా నూనెతో పోయబడిన అభిషేకం కాదు. పరిశుద్ధుని వలన అనగా దేవుని చేత అనుగ్రహించబడిన అభిషేకం. ఎంత అద్భుతం! కనుక ఈ రోజున నీ జీవితంలో ఆలోచించు, విశ్వసించి పవిత్రపరచబడిన నువ్వు అభిషేకించబడ్డావా? అభిషేకించబడ్డావా? ఆ తరువాత అభిషేకం తరువాత జరిగే మరో అద్భుతమైన ప్రక్రియ యోహాను శుభవార్త 12వ అధ్యాయం 10వ వచనం. అతనిని బట్టి యూదులలో అనేకులు తమ వారిని విడిచి యేసునందు విశ్వసించిరి. అంటే ప్రత్యేకత, ప్రత్యేకత. విశ్వాసులు అన్నప్పుడు ప్రత్యేకంగా ఉండాలి, అంతేనే కానీ కాసేపు లోకంలోను కాసేపు సంఘంలోను కాదు. ఆదివారం పావురాల్లాగా సోమవారం కాకుల్లాగా కాదు. ప్రత్యేకించుట, ప్రత్యేకతలోనే ఆశీర్వాదం ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయంలో ఆయన మాట్లాడతారు, మీరు ఈ లోకమునికి వేరై ఉండండి, వేరై ఉండండి. మరి మన ప్రవర్తనలో ప్రత్యేకమైన వారుగా ఉన్నామా? మన ఆలోచనలో, మన ఆచారాల్లో, మన నమ్మకాల్లో, మన వ్యవహారాలలో ప్రత్యేకించబడిన అనుభవం. ఆ ప్రత్యేకతలోనే శ్రేష్టమైన ఆశీర్వాదం ఉంది అనే మాటను జ్ఞాపకం చేస్తున్నాను. abrham ను చూడండి, ఊరు అనే ప్రాంతము నుంచి ప్రత్యేకించిన తరువాతనే abrham ను ఆశీర్వదించాడు. ప్రత్యేకించిన తరువాతనే abrham ని ఆశీర్వదించాడు. అంటే మన జీవితంలో ఎప్పుడైనా ఆశీర్వదించబడాలి అని అనుకుంటే ప్రత్యేకించబడాలి. ఆ ప్రత్యేకత ఎలాంటిది అని అడిగితే విశ్వాసం ద్వారా జరిగిన క్రియ అయి ఉండాలి. ఈ లోకానికి వేరైన వారుగా, ఈ లోకాన్ని నుంచి ప్రత్యేకించబడిన వారుగా మనం నివసించాలి.
ఈ రోజున మన జీవితంలో అలాంటి ప్రత్యేకత కలిగిన వ్యక్తులుగా మనం ఉన్నామా అనే మాటని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అంటే దేవుని కొరకు దేహ సంబంధం నుంచి ప్రత్యేకమైన పరిస్థితులు, దేహమున కొరకు ఈ లోక సంబంధమైన కట్టడల నుంచి ప్రత్యేకించబడిన స్థితిని జ్ఞాపకం చేసుకోండి. మట్టిలో ఉన్నప్పుడు బంగారమే కానీ అది అగ్నిలో వేయబడి శుద్ధీకరించబడిన తర్వాతే దానికి మెరుపొచ్చిన విలువొచ్చిన. అలాగే ప్రభువు నెరుగునని లోకంతో కలిసిపోతే నువ్వు మట్టిలో ఉన్న వ్యక్తివే, కానీ లోకము నుంచి వేరై చూడు, అప్పుడు నీ వెలుగు విలువ సమాజానికి అర్థమవుతుంది. ఈ మధ్యాహ్న సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియమైన వారులారా, మీ జీవితాలలో ప్రత్యేకించబడిన అనుభవం ఉందా? ఆ తరువాత మరొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. విశ్వాసం నన్ను పవిత్రపరిచింది, విశ్వాసం నాకు అభిషేకం ఇచ్చింది, విశ్వాసం నన్ను పవిత్రపరిచింది. ఇప్పుడు ఆ విశ్వాసం అపోస్తుల కార్యాల్లో 14వ అధ్యాయం 32వ వచనం, విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మ గలవారై ఉండిరి. విశ్వసించిన వారు ఐక్యతను కలిగిస్తుంది, సంఘంలో చేరుస్తుంది, శరీరంలోనికి చేరుస్తుంది. రక్షింపబడి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తు యేసు యొక్క శరీరములో అవయవాలుగా అమర్చబడిరి. అర్థమవుతుందా? సంఘం అంటే ఇటుకలతో కట్టే గోడ కాదు. సంఘం అంటే క్రీస్తు యేసు యొక్క శరీరం. విశ్వాసులు అంటే ఆ శరీరంలో అవయవాలు. విశ్వసించిన వారు ఒకరితో ఒకరు ఏకమై క్రీస్తు కొరకు నిలబడాలి. మరి ఈ రోజున నీవు సంఘంతో ఈ మాటలు వింటున్న నువ్వు సంఘంతో కలిసి ఉన్నావా? సంఘ పెద్దలతో కలిసి నడుస్తున్నావా? సేవకునితో కలిసి నడుస్తున్నావా? పరిశుద్ధులతో కలిసి నడుస్తున్నావా? కానీ ఆలోచించు, మనం లోకంలో జరిగే కార్యక్రమాలకి చేయి కొట్టి చప్పట్లు కొట్టి ఏకీభవిస్తాం, కానీ సంఘంలో జరిగే కార్యక్రమాలకి నువ్వు ఏకీభవించలేకపోతే నీ జీవితం విలువ లేనిది. ఎలా ఉంటుంది అని అడిగితే, ఒక ఆయన పళ్ళగొట్టు దగ్గర నిలబడ్డాడట. ఎవరినో పేషెంట్ను చూడ్డానికో తన స్నేహితుని చూడ్డానికో వెళ్ళాడు. వెళితే వెళుతూ వెళుతూ ఒక పళ్ళ దుకాణం దగ్గర ఆగి పళ్ళు కొందామని ఆగాడు. సరే, ఒక అరడజను యాపిల్ తీసుకున్నాడు, కొద్దో గొప్ప ఆ దానిమ్మలు తీసుకున్నాడు. ఇక చివరిగా అక్కడ మెరుస్తున్న ద్రాక్షాలను అడిగాడు, బాబు ఇవి ఎలా అన్నాడు. ఆయన అన్నాడు, కేజీ 80 రూపాయలండి అన్నాడు. వీడన్నాడు, కేజీ 80 అంత రేటు ఎందుకు బాబు అన్నాడు. వెంటనే ఆ పక్కనే మరొక పెట్టులో ఉన్నవి చూపించి, ఇవి కేజీ 25 సార్ అన్నాడు. అదేంటయ్యా అని అడిగితే, ఈ గుత్తుల్లో నుంచి జారిపోయినాయి సార్ అన్నాడు.
ఇప్పుడు చూడండి, 80 రూపాయలు పెట్టి ఐక్యతతో ఉన్న గుత్తులు కొనుక్కెళ్తాడా? 25 రూపాయలున్న విడిపళ్ళు పట్టుకెళ్తాడా? అతడు ఖచ్చితంగా గుత్తులే పట్టుకెళ్తాడు. పోనీ పట్టుకెళ్ళిన తర్వాత వాడేమన్నా గుత్తులు పలంగా మింగుతాడా? వాడు కూడా విడదీసుకునే తినాలిగా. అలాగని ఆ రాలిపోయిన పళ్ళు పట్టుకెళ్తాడా? పట్టుకెళ్ళం. అంటే సంఘానికి విరోధంగా సంఘంతో కలవలేని వానికి ఉండే విలువ జ్ఞాపకం చేసుకోండి. మన జీవితంలో విశ్వసించిన తరువాత, ప్రత్యేకించబడిన తరువాత పరిశుద్ధులతో ఐక్యత కలిగి ఉండాలి. మరి నీ జీవితంలో అలాంటి ఐక్యత కలిగిన వ్యక్తిగా నువ్వు ఉన్నావా? చూడండి దేవుని యొక్క వాక్యంలో అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 44 వచనం, విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకునిరి. విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి. ఏకం అనే మాటకి మరొక అర్థం ఒకే మనస్సు, ఒకే లక్ష్యం, ఒకే పరుగు, ఒకే పరుగు. ఈ రోజున సంఘాలలో అలాంటి ఐక్యత కావాలి. అలాంటి ఏకీభవించినప్పుడే చూడండి, చాలాసార్లు శరీరాలు మనం చూస్తాం. ఆ శరీరాల్లో కొంతమందికి పెరాలసిస్ వచ్చి ఒక చెయ్యి కాలు పడిపోతుంది. ఇప్పుడు కాలు చెయ్యి పడిపోయినప్పుడు మనిషి ఏమి చచ్చిపోడు, వాడు మంచానికే పరిమితమై ఉంటాడు. వాడు శరీరం ఒకదానితో ఒకటి ఏకీభవించలేనప్పుడు వాని అందం పోయింది, వాని సామర్థ్యం పోయింది, వాని శక్తి పోయింది, వాడు కొరగాని వానిగా ఇంటిలో ఒక మూల మంచానికి పరిమితమయ్యాడు. సంఘంలో కూడా నువ్వు ఏకీభించలేనప్పుడు సంఘం స్తంభించిపోవడానికి నీవే కారణమవుతున్నావు. సంఘం అభివృద్ధి చెందకపోవడానికి నువ్వే కారణమవుతున్నావు. సంఘం విస్తరించకపోవడానికి నువ్వే కారణమవుతున్నావు. ఆ సంఘానికి పక్షవాతం వచ్చిన అవయవంలా దాపరించావు నువ్వు. నిన్ను వదిలించుకోలేదు సంఘం, నిన్ను మోసుకెళ్ళడానికి చెమట పడుతుంది సంఘానికి. ఆలోచించు. ఈ మాటలు వింటున్నా నీకు అర్థమైతే, నీకేమన్నా బుద్ధి అనేది వెలిగించబడితే నీ జీవితంలో ఎంత తప్పు చేశావో ఈరోజు ఆలోచించు. ఎంత తప్పు చేసేవో ఆలోచించు. సంఘానికి విరోధంగా మాట్లాడుతూ, సంఘానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ, సంఘంతో కలవలేక గొప్పవాడునని చేతులు తిప్పుతున్నావేమో, కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు సంఘానికి పక్షవాతం వచ్చినటువంటి వ్యక్తితో సమానం. కనుక ఈ రోజున జ్ఞాపకం చేసుకో, విశ్వసించిన వాడు దేవుని సంఘంతో ఐక్యత కలిగి ఉంటాడు. విశ్వాసం ఏం చేస్తుంది అని అడిగితే ఈ రోజున 4 విషయాలు చెప్పాను నీకు. ఒకటి, పవిత్రపరుస్తుందని చెప్పాను. రెండవది, అభిషేకిస్తుందని చెప్పాను. మూడవది, ప్రత్యేకిస్తుందని చెప్పాను. నాలుగవది, ఐక్యతనిస్తుంది. ఐదవది, అమరత్వానికి నడిపిస్తుంది.
అపోస్తుల కార్యాలు 14వ అధ్యాయం 22వ వచనం, శిష్యుల మనసును దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలెనని అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలెనని వారిని హెచ్చరించెను. ఈ మాటను మనం చదువుతున్నప్పుడు విశ్వాసం ద్వారానే మనం పరలోకానికి వెళతాం. అంటే ఈ విశ్వాసం నిన్నెక్కడికి తీసుకెళ్తుంది అని అడిగితే పరలోకానికి తీసుకెళ్తుంది. ఇప్పుడు అంతిమ ఘట్టం ఎక్కడ అని అడిగితే పరలోకం. పరలోకం ఎందుకు అని అడిగితే చూడండి, దేవుని యొక్క వాక్యంలో హనోకును గురించి వ్రాయబడినప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో మనం చూస్తాం. అతడు కొనిపోబడక ముందు విశ్వసించినవాడు, అతడు విశ్వాసమును బట్టి మరణము చూడక, విశ్వాసమును బట్టి మరణము చూడక దేవునితో కూడా కొనిపోబడ్డాడు. మరి విశ్వాసమే మరణము నుంచి తప్పిస్తుందని చెబుతుంది. అంటే విశ్వాసం నీలో ఎలాంటి కార్యక్రమం చేస్తుందో చూడు. మరి అలాంటి విశ్వాసాన్ని నీవు కలిగిన వ్యక్తిగా ఉన్నావా? విశ్వాసాన్ని కలిగిన వ్యక్తిగా ఉన్నావా? ఈ ప్రత్యేకమైన సమయంలో జ్ఞాపకం చేసుకో, విశ్వాసము, విశ్వాసము. ఆ విశ్వాసం మన జీవితాల్లో అద్భుతమైన చేసి మనల్ని అమరత్వానికి చేరుస్తుంది. ప్రేమైన శ్రోతలారా, ఈ మాటలు వింటున్న ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. మరి మీ విశ్వాసం మిమ్మలను పవిత్రపరిచిందా? మీ విశ్వాసం మీకు అభిషేకం ఇచ్చిందా? మీ విశ్వాసం మిమ్మల్ని ప్రత్యేకపరిచిందా? ఈ విశ్వాసం మీ జీవితాలలో ఐక్యతను కలిగించిందా? ఈ విశ్వాసం మీరు అమరత్వానికి తీసుకెళ్తుందని విశ్వాసంతోనే అడుగులు వేస్తున్నారా? ఎందుకంటే మన ప్రభువు కూడా అలాంటి విశ్వాసమునకు కర్త. ఆయన విశ్వాసమునకు కర్త కాబట్టి ఆయన పవిత్రుడుగా ఉన్నాడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నాడు. ఆయన అభిషేకించబడ్డాడు, ఆయన అభిషేకించబడ్డాడు, ప్రతిష్ఠించబడ్డాడు, నియమించబడ్డాడు. ఆయన పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నాడు. ఆయన మాట్లాడుతూ అంటాడు, నీవు నేను మాత్రమే కాదు కానీ నా మాట వలన నీ యందు విశ్వసించి ఈ వాక్యము ద్వారా విశ్వసించిన వారందరూ ఏకమై ఉండవలెనని ప్రార్థిస్తున్నాను. ఆయన ఐక్యతను గురించి అద్భుతంగా మాట్లాడుతున్నాడు. చివరిగా ఆయన పరలోకంలో తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. ఇప్పుడు ఈ లోకమందు మనము కూడా ఆ విశ్వాసం ద్వారా అలా మార్చబడితేనే ఆయనతో అమరత్వంలో ఉంటాం. అలా మార్చబడకపోతే సంఘంలో చప్పట్లు కొడతావు, చస్తే అమరత్వానికి పనికిరావు. అమరత్వానికి పనికిరాని భక్తి ఎందుకు దండగా?
ఆలోచించు. రేపు దేవునితో కూడా ఉండలేని నీ భక్తి, రేపు దేవుని దగ్గర నిలబెట్టలేని నీ భక్తి ఎందుకు? కనుక ఈరోజు ఆలోచించు. ఈ లోకంలో ఆ విత్తనాలు కొనేటప్పుడు రైతు మోసపోతే 6 నెలలు శ్రమ పోతుంది. స్కూల్లో జాయిన్ అయ్యేటప్పుడు స్టూడెంట్ మోసపోతే అతని కెరియర్లో 1 సంవత్సరం వేస్ట్ అవుతుంది. కానీ భక్తి చేసే విషయంలో మోసపోతే బ్రతుకంతా మోసపోతావు. ఈ మాటలు వింటున్నప్పుడు నీ మనోనేత్రం తెరవబడితే, నీ బ్రతుకు అర్థమైతే ఆయన పాదాల మీద పడి క్షమించమని పశ్చాత్తాపడు. పరిశుద్ధుడు ప్రేమ చేత క్షమించి నిన్ను తిరిగి నిలబెడతాడు. పర్వాలేదనుకుని అజాగ్రత్తతో ఇంకా అడుగులు వేస్తే అనుకోని సమయంలో ఊహించని హఠాత్ పరిణామంలో ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఆ పరిశుద్ధుని ఎదుట దోషిగా నిలబడాలి. ఆ రోజున ఎంత ఏడ్చినా ఎంత మొత్తుకున్నా చెయ్యగలిగిందేమీ లేదు. మరో అవకాశం నీ ఎదుటికొచ్చింది, ఆలోచించు. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, కరుణావాత్సల్యత కలిగిన వాడా, నీ కొందనాలు. ఇదిగో నాన్న, ఈ ప్రత్యేకమైన సమయంలో నీ ప్రజలతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. నీ బిడ్డలను దీవించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.